చాలామంది మనకు మొక్కలు పెట్టుకోవడానికి స్థలం లేకపోవడం వల్ల మొక్కలు ఉంటే ఉండే పిచ్చితో మనకు ఎక్కడ చిన్న ప్లేస్ దొరికినా సరే మొక్కలు పెట్టేస్తూ ఉంటాం. ఇలా గోడల మీద పెడుతూ ఉంటాం, బాల్కనీలో అలా పెట్టేస్తూ ఉంటాం కదా. వాటి కింద అంటే మన ఫ్లోరు అది పాడవకుండా ఉండడం కోసము ప్లేట్స్ పెట్టుకుంటూ ఉంటాము కింద. అది సమ్మర్లో అయితే పర్వాలేదు, కానీ ఈ రైనీ సీజన్లో ప్లేట్స్ పెట్టడం వల్ల నీళ్లు నిలబడి ప్లాంట్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే కంటిన్యూస్ వర్షాల వల్ల నీళ్ళు అలానే నిలబడిపోతాయి, అందువల్ల మొక్కలు చనిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనము ఒక చిన్న ఐడియాతో ఆ పార్ట్స్లలో కింద ఉన్నటువంటి ప్లేట్స్లలో నీళ్లు నిలబడకుండా మనము కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవచ్చు. నమస్తే, నేను Kumari, welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి టెర్రస్ మీద అండి. టెర్రస్ మీద మనకు చుట్టూ ప్రహరీ ఉంటుంది కదా, ఆ గోడ మీద నేను ఇలాగా పాట్స్ పెట్టి అందులోకి కుండీలు పెట్టాను. ఆ ప్లేట్స్లలో అంతా కూడా వాటర్ నిలబడి ప్లాంట్స్ ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటాయి. కంటి అప్పుడప్పుడు వర్షాలు పడితే పర్వాలేదు, కానీ కంటిన్యూస్ వర్షాల వల్ల అలాగా ఆగిపోయాయంటే ఖచ్చితంగా రూట్ రాట్ వచ్చి ప్లాంట్స్ అయితే చనిపోవడము, లేదంటే పైన ఆకులంతా కూడా గ్రోత్ లేకపోవడము, ఫంగస్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, మీరు కనిపిస్తుంది కదా వాటర్ ఎలా ఉన్నాయో. చాలా మంది ఇలా వాటర్ ఉంటే ప్రతిసారి వంపుకోవడము, లేదంటే అలాగ వంపే ఇది లేక అంటే టైం లేకపోవడం వల్ల వదిలేస్తూ ఉంటారు. ఆ టైంలోనే మనకు మొక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి కాటన్ దారం అండి. మీరు కాటన్ క్లాత్ అయినా సరే పర్వాలేదు తీసుకోండి, కేవలం కాటనే అయి ఉండాలి. దారం అయితే కనుక కొద్దిగా లావుగా ఉండే దారం కానీ, లేదంటే మీ దగ్గర దూది ఉంటుంది కదా, దూదైనా సరే పర్వాలేదు. అలా కొంచెము పొడవుగా ఉండేది తీసుకొని ఎక్కడైతే మీరు ప్లేట్స్ పెట్టారో ఆ ప్లేట్స్లలో ఒకసారి మొత్తం దూదిని కానీ కాటన్ క్లాత్ని కానీ కాటన్ థ్రెడ్ని కానీ ఒకసారి తడిపేసి సగభాగము ప్లేట్లో ఉండేలాగా సగభాగము కిందకి వేలాడేలాగా ఇలాగా ఉంచేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ కాటన్ అంతా కూడా తడిచి ఆ ప్లేట్స్లలో ఉండే నీరంతా కూడా కిందకి జారిపోతూ ఉంటుంది. మీరు ఈ వర్షాకాలం అంతా కూడా వెళ్ళే వరకు మీరు ఆ కాటన్ క్లాత్నైనా సరే మీరు ఏదైతే పెడతారో దాన్ని కిందకు వదిలేసి కంటిన్యూ ఇంకా అలా వదిలేసేయండి. అంటే రైనీ సీజన్ అంతా వెళ్ళే వరకు కూడా అలా వదిలేసేయండి. నేనైతే ప్రతి సంవత్సరం అండి రైనీ సీజన్ వచ్చినప్పుడు అంతా కూడా, అంటే మళ్ళీ రైనీ సీజన్ వెళ్ళే వరకు సేమ్ ఇలాగే అన్ని కంటైనర్స్లో ఒక థ్రెడ్ పెట్టి ఇలా వదిలేస్తాను. అసలు మనం ఇంకా కొంతమంది నీళ్లు నిలబడిపోయాయని ప్రతిసారి ప్లేట్ తీయడము, ఆ నీళ్లు పారేయడము, మళ్ళీ పెట్టడము అలా చేయాల్సిన అవసరం ఉండదు. మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రాప్స్ డ్రాప్స్ ఎలా కారుతున్నాయో.
ఇదిగోండి ఇక్కడ చూ చూస్తున్నారు కదా డ్రాప్స్ అంతా కూడా ఎలా వస్తున్నాయో. ఇలాగా మీ ప్లేట్స్లలో ఉండే వాటర్ అంతా కూడా ఇలాగ వచ్చేస్తాయి. చాలా మంది కొంతమంది ఎక్కువగా బాల్కనీస్లో కూడా మొక్కలు పెంచుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం పొరపాటున ఒక్కొక్కసారి నీళ్లు ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఇలాగా ఒక థ్రెడ్ పెట్టి వదిలేసేయండి, ఆ నీళ్ళంతా కూడా కిందకి జారిపోతాయి. మీ దగ్గర ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్లాంట్స్ కింద ప్లేట్స్ ఉన్నాయో వాటి అన్నిటి కింద కూడా ఇలా పెట్టి వదిలేసేయండి. మీకు కనిపిస్తుంది కదా ఎంత బాగా నీళ్ళన్నీ కూడా జారిపోతున్నాయో. ఇలా టెర్రస్ మీద వాల్స్ మీద అయితే పర్వాలేదండి, కింద పడిపోతాయి. ఒకవేళ మీరు గనక ఆ ప్లేట్స్ పెట్టినప్పుడు ఆ కింద మీ ఫ్లోర్స్ గనక వైట్ కలర్లో ఇలా ఉన్నాయంటే, అంటే నీళ్ళు ఎక్కడైతే జారుతాయో అక్కడ ఇంకేదైనా చిన్న చిన్న కంటైనర్స్ పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీ ఫ్లోర్ అనేవి పాడవకుండా ఉంటుంది. మీరు ఇక్కడ చూసారు కదా, నెక్స్ట్ డే కంతా కూడా ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా ఎంత బాగా జారిపోయాయో. మళ్ళీ ఒకవేళ వర్షం వచ్చినా సరే మీరు ఇంకా చూసుకోని అవసరం లేదు, వెంటనే ఆ నీళ్ళన్నీ కూడా ఇలాగ జారిపోతాయి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.